హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు కాయ తాలింపు చేస్తున్నాము.
ఈరోజైతే కాకరకాయ తాలింపు చేస్తున్నాము. ఇది చేదైతే ఉండదు, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా కాకరకాయలు తీసుకునేసి పైన చెక్క అంతా ఇలా తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా లేకుండా కొద్దిగా పీల్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్ని కాకరకాయలకి పైన చెక్క అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ తొటాలు కట్ చేసుకునేసిన తర్వాత దాన్ని 4 పార్ట్స్గా కట్ చేసుకొని అందులో ఉండే గింజలంతా క్లీన్గా తీసేసుకోవాలి. ఈ గింజలు అలా వేయడం వల్ల కూడా కొద్దిగా చేదు అనేది తెలుస్తుంది. దానికోసం అనేసి ఈ గింజలను అయితే నీట్గా తీసేసుకోవాలి. ఇలా మధ్యలో గింజలంతా తీసేసుకునేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది కాకరకాయలని. ఇలా అంతా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక కుక్కర్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలంతా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం కొద్దిగా వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న చింతపండు నీళ్లు తీసుకోవాలి. ఇక్కడ ఈ చింతపండు వేయడం వల్ల ఇక్కడ ఎక్కువ పులుపు రాదు. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకునేసి ఒక 3 విజిల్లు పెట్టుకోవాలి. 3 విజిల్ల తర్వాత ఇక్కడ కాకరకాయ మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత అందులో నీళ్ళంతా వంపేసుకోవాలి. నీళ్ళు వంపేసి చల్లారి పెట్టుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎర్రగడ్డలు 80% ఫ్రై అయితే సరిపోతుంది. 80% ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చల్లారబెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఎంత వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకైతే కొద్దిగా శనగింజల పొడి వేసుకోవాలి. ఇక్కడ ఈ పొడిలేకైతే కొద్దిగా ఉప్పు, కారం, శనగింజలు, కొద్దిగా వెల్లుల్లి అయితే వేసి మిక్సీ పట్టుకుని ఆ పొడి అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇది వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.